హలో, అందరికీ వందనాలు. ఆ కొద్ది రోజుల క్రితం నుంచి సోషల్ మీడియాలో ఎడ్వర్డ్ విలియం గారి గురించి, ఎడ్వర్డ్ విలియం గారి యొక్క అరెస్ట్ గురించి, ఎడ్వర్డ్ విలియం గారు ప్రభుత్వ ఆ, ప్రభుత్వ కస్టడీలో ఉన్నారు అని చాలా వార్తలు వింటూ ఉన్నాము. ఆ, అది ఎలా ఉన్నప్పటికీ ఆ, ప్రస్తుతానికైతే ఆ, ఎఫ్ఐఆర్ నమోదయ్యిందని, అలాగే కోర్టు పరిధిలో విషయం ఉంది అన్న విషయం మనకు తెలుసు కాబట్టి వాటి గురించి మనం మాట్లాడం. కానీ ఎడ్వర్డ్ గారు మాట్లాడిన విషయాల్లో సత్యం ఎంత ఉంది అన్న విషయాన్ని గురించి అయితే ఈరోజు తప్పకుండా మాట్లాడ మాట్లాడేందుకు సగటు భారతీయ సిటిజన్ గా లేకపోతే సగటు భారతీయ పౌరునిగా నాకు హక్కు ఉంది కాబట్టి కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. చాలా మంది ఉదాహరణకు నేషనలిస్ట్ హబ్గా ఉన్నటువంటి వాళ్ళు, అంటే దేశాన్ని నాశనం పట్టించడం కోసమే నేషనలిస్ట్ అని పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళలో కొంతమంది తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్నటువంటి సూడో జర్నలిజం, నిజానికి అది జర్నలిజం కాదు, సూడో జర్నలిజం పేరుతో వాళ్ళు చేస్తున్నటువంటి వీడియోలలో మరి ఎడ్వర్డ్కు ఈ సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, జీనోసైడ్ అనే సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఆధారం ఏంటి అని అడుగుతున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది ఇది. రక్షణ టెలివిజన్లో అలాగే మిగిలిన వీడియోల్లో మేము దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా మాట్లాడుతూ వస్తున్నాము. అది జరుగుతూ వచ్చింది. మేము మాట్లాడిన తర్వాత ఢిల్లీలో అల్లర్లు జరిగిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. మేము మాట్లాడిన తర్వాత అంటే మేము మాట్లాడిన కారణంగా కాదు, మేము మాట్లా మేము మాట్లాడడానికి ఉన్నటువంటి ఆధారాలను బేస్ చేసుకుని మాట్లాడాము. ఎందుకంటే ఎలక్షన్స్, ఆ ఎలక్షన్స్ ఆధారంగానే జరిగినటువంటి ఆ మారణహోమం మనం చూసాం. దాని గురించినటువంటి ఆ తెహకికాత్ లేకపోతే దాని గురించినటువంటి వెనక జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యం గురించి ప్రజలు ఆ అలాగే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాయి. దాని అవి రావాల్సినటువంటి సమయంలో అవి బయటకు వస్తాయి. ఏ ఎవరు ఎందుకు స్పందించట్లేదు అని చీఫ్ జడ్జిస్ చీఫ్ జస్టిస్ గారు కూడా, భారతీయ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ గారు కూడా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అందరూ వింటున్నారు. అయితే ఈ నేషనలిస్ట్ హబ్బులకు తోడుగా హెచ్ఎంటి టీవీ కూడా నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అసలు శోచనీయంగా ఉంది, చాలా ఆలోచించదగినగా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి నేషనల్ మీడియా, భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ మీడియా ఏదైతే ఉందో అది గోధి మీడియాగా అయిపోయిందని అందరికీ తెలుసు. కానీ ఆంధ్ర రాష్ట్రాల్లో, అలాగే తెలుగు రాష్ట్రం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి మీడియా గోధి మీడియా అయిపోయింది అని ఒక రుజువుగా ఇప్పుడు ఆ హిందుత్వవాదానికి అద్దం పడుతూ ఉన్నటువంటి పడుతున్నటువంటి మీడియాగా హెచ్ఎంటీవీ మారిపోయింది అన్న విషయాన్ని నిన్ననే తేట తెల్లగా మనకు తెలు తెలిసొచ్చేలా హెచ్ఎంటీవీ వాళ్ళు బయట పెట్టుకున్నారు. సంతోషం. వారికి ఉన్నటువంటి ప్రశ్న ఏమిటంటే, అంటే ఈ నేషనలిస్ట్ హబ్బులకు అలాగే ఈ ఈ సూడో జర్నలిస్ట్గా జర్నలిస్టులుగా ఉన్నటువంటి హెచ్ఎంటీవీ లాంటి సంస్థలకు ఉన్నటువంటి సమస్య ఏమిటంటే, ఎడ్వర్డ్ గారు పలికినటువంటి మాటలకు ఆధారం ఏమిటి, ఎడ్వర్డ్ గారు ఏ డేటా ప్రకారంగా ఈ ఇలాంటి మాటలు పలికారు, ఎడ్వర్డ్ గారు ఎందుకని ఇలాంటి మాటలు పలికారు, ఇది వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న. మరి ఎడ్వర్డ్ గారు సమాధానం చెప్పినా చెప్పకపోయినా మనకు సంబంధం లేదు. కానీ ఒక సగటు భారతీయ పౌరుడిగా, అలాగే ముఖ్యంగా క్రైస్తవ సమాజం పైన హిందుత్వ భావ హిందుత్వ భావజాలం రుద్దాలి, హిందుత్వ భావజాలంతో క్రైస్తవులను గలిబిలికి గందరగోళానికి గురి చేయాలని ఆలోచిస్తున్నటువంటి దుష్ట శక్తులు, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఆలోచిస్తున్నటువంటి దుష్ట శక్తులకు సమాధానం చెప్పక తప్పదు. కాబట్టి నేను మీకు కొన్ని ఆధారాలను చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ఆధారాలు చూపించే సమయంలో దయచేసి మీరు ఆ ఇదేదో ఎడ్వర్డ్ గారు మాత్రమే చేస్తున్నటువంటి పనిగా ఎవరైతే చెప్తూ ఉన్నారో వారికి సమాధానంగా ఈ ఆధారాలను మీరు గమనించండి ఒకసారి. ఇది భారత్లో మారణ హోమం ఎప్పుడొచ్చింది? ఇది నాలుగవ తారీఖు పన్నెండు నెల రెండవ రెండు వేల ఇరవై రెండు, నాలుగవ తారీఖు పన్నెండవ నెల అనగా డిసెంబర్ నెల నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై రెండులో సోమాలియా కన్నా డేంజర్ అయిపోతుంది మన భారతదేశం అని చెప్తున్నారు. ఈ భారత్లో మారణహోమం జరుగుతుంది. ఎలాంటి మారణహోమం అంటే ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఎనిమిదవ స్థానంలో మన భారతదేశం మారణహోమం జరిగే దిశగా వెళుతోంది అని చెప్తున్నారు. మనకంటే పైన ఎవరున్నారు తెలుసా? ఆశ్చర్యపడతారు మీరు. మనకంటే పైన కేవలం ఒక్క ఒక్క అడుగు మాత్రమే ముందులో ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో పరిస్థితులు చూసి ఆ జిహాదీలు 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 అని అంటున్నాం కదా. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతదేశానికి ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వైఖరి, ఉన్న అండర్స్టాండింగ్, ఉన్న దృక్ దృక్పథం ఏమిటి అని అంటే భారతదేశంలో జరుగుతున్న, ముఖ్యంగా ఢిల్లీలో జరుగుతున్న అల్లర్లు, రోజుకొక రోజుకొక చర్చిని, రోజుకొక సమూహాన్ని కాల్చివేస్తున్న, దహించి వేస్తున్నటువంటి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ కు సంబంధించినటువంటి ఈ మతోన్మాదులు వారు చేస్తున్నటువంటి ఆగడాలు ఛత్తీస్గఢ్ కానివ్వండి, ఛత్తీస్గఢ్లో ఏంటి, ఛత్తీస్గఢ్ ఈ ఛత్తీస్గఢ్ అనే రాష్ట్రం ఈ రోజు ప్రపంచంలో మొదటి స్థానంలో క్రైస్తవులకు, క్రైస్తవ వ్యతిరేక క్రైస్తవ మారణ హోమాన్ని చేపట్టే రాష్ట్రాల్లో ఒకటి, మొదటి స్థానం. ఇది భారత ఇది ఎడ్వర్డ్ గారు చెబితే అయ్యేది కాదు. ఎడ్వర్డ్ గారు ఏమి అదేదో పూనకం వచ్చి మాట్లాడిన విషయాలు కావు. పేపర్లు మాట్లాడుతున్నవి, మీడియా రంగం మాట్లాడుతున్నవి, అందరూ చెప్తున్నవే. ఎడ్వర్డ్ గారు ఒక చైతన్యం లేకపోతే ఒక మేల్కొలుపు రావాలి అన్న ఉద్దేశంలో ముప్పై ఒకటవ రాత్రి మీరు happy new year happy new year అని చెప్పుకుంటున్నారు, బాగానే ఉంది. మన దేశం మన దేశం పట్ల భారం, మన దేశం పట్ల ఒక రెస్పాన్సిబిలిటీ కలిగి ఉన్నటువంటి మనం కేవలం హ్యాపీ అని చెప్పుకుంటే సరిపోదు, దానికి తగినట్లుగా మనం జీవించాలి, దానికి తగినట్లుగా మనం సిద్ధపడాలి అని చెబుతూ చెప్పినటువంటి వ్యాఖ్యలను వక్రీకరించేటటువంటి ఈ మీడియా సమూహాలు ఏవైతే ఉన్నాయో, మరి వీటి గురించి నవ తెలంగాణ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? భారత్లో మారణ హోమం అని రాసింది మన నవ తెలంగాణ కదా. ఢిల్లీలో అల్లర్లు, సామూహిక హత్యలు జరిగే ప్రమాదమున్న దేశాల్లో భారత్కు ఎనిమిదవ స్థానం. ఇది ఎడ్వర్డ్ గారు చెప్తే జరిగింది కాదు, ఇది ముందు నుంచి ఉన్నటువంటి ఆ ముందు నుంచి కూడా భారతదేశంలో ఇది ఇది జరిగే అవకాశం ఉంది అని చెప్తూ ఉన్నారు కాబట్టే ఎడ్వర్డ్ గారు కూడా చెప్పారు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అది విషయం. ఈ విషయం తెలియనటువంటి, లేకపోతే ఈ విషయం తెలిసినప్పటికీ కావాలని దానిని ఆ పక్కదారి పట్టించాలని, కావాలని దాన్ని ఆ ఒక ఒక భూతద్దంలో చూపించి క్రైస్తవ నాయకులుగా ఉన్న వారిని టార్గెట్ చేయాలి అన్నటువంటి ధోరణి ఏదైతే ఉందో అది భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక వర్గం, ఒక ఒక భయంకరమైనటువంటి మతోన్మాద వర్గం పనిచేస్తుంది అని చెప్పటానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఈరోజు అది అందరికీ తెలిసి తెలిసి కూడా చేస్తూ ఉన్నారు. అయితే తెలిసి చేస్తూ ఉన్నప్పటికీ చూసేవారు లేకపోతే ఆ ఎవరైతే ఆ దీన్ని చూస్తూ ఉన్నారో వాళ్ళు కూడా చోద్యం చూసినట్లుగానే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఇంకొక ఇంకొక పేపర్ మీకు నేను మీకు చూపిస్తాను. ఇది ఎప్పుడు జరిగింది, ఈ రీసెర్చ్ ఎప్పుడు చేశారు? U S C I R F recommended for countries of particular concern. భారతదేశం గురించి కంట్రీస్ ఆఫ్ పర్టికులర్ కన్సర్న్ లో భారతదేశాన్ని కూడా ఉంచాలి అని భారతదేశం గురించి అమెరికా అమెరికా దేశంలో జరుగుతున్నటువంటి చర్చ ఇది చూడండి. ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు Missionaries of Charity licence renewal renewal అనేది జరగక ముందు నుంచి కూడా జరుగుతూ ఉన్నటువంటి ఆ ఎఫ్సిఆర్ఐని ఏ విధంగా రద్దు చేశారు, వారికి ఉన్నటువంటి సోర్సెస్ ఏ విధంగా కట్ చేయాలి, వారి వ్యాపారాలు ఏ విధంగా కట్ చేయాలి అని చెప్తూ ఓ ఈ ఈ మైనారిటీ సంఘాలను లేకపోతే మైనారిటీలుగా ఉన్నటువంటి రిలీజియస్ మైనారిటీ అంటే మతపరంగా మైనారిటీగా ఉన్న వారిని ఏ విధంగా అణిచివేయాలో, భారతదేశంలో ఎలాంటి పన్నాగాలు పన్నుతూ ఉన్నారో హిందుత్వవాదులు, అది అమెరికా దేశంలో కూడా వాళ్ళు ఆలోచించి వాళ్ళు మాట్లాడుకుని ఏమంటున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్స్ చూడండి. Designated designate India as a country of particular concern, country of particular concern గా భారతదేశాన్ని మీరు చూడండి అని వారి దేశానికి వాళ్ళు సర్వే రూపంలో లేకపోతే వాళ్ళు ఒక ఒక రీసెర్చ్ రూపంలో వాళ్ళు నివేదికను సమర్పిస్తున్నారు. ఈ నివేదికను చదివినటువంటి అనేకులు చాలా చోట్ల పలు సత్యహిందీ డాట్ కామ్ కానివ్వండి, లేకపోతే ఎన్డీటీవీ ఎన్డీటీవీకి సంబంధించినటువంటి రవీష్ గారు కానివ్వండి, ఆయన మాట్లాడలేదా, ఆయన చెప్పలేదా? ఆయన పబ్లిక్ గా చెప్పారు. అందుకనే ఆయన ఆయన చేస్తున్నటువంటి జర్నలిజం ను అడ్డుకోలేక ఎన్డీటీవీని కొనుక్కునేశారు. ఇవన్నీ తెలియనివా? ఇవన్నీ తెలియ ఇవన్నీ సుమోటోగా తీసుకున్నటువంటి పోలీసు వాళ్ళు సడన్ గా ఎడ్వర్డ్ విలియం గారు ఎందుకు అనంటే ఆయన వీరంత పవర్ఫుల్ కాదు కాబట్టి, వీరంత తిరిగి దాన్ని ఏమంటారు పలుకుబడితో పోట్లాడే పొలిటికల్ యాంగిల్ లేనివారు కాబట్టి, ముఖ్యంగా ఆయన క్రైస్తవ సమాజానికి చెందినటువంటి ఒక బలహీన వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనను టార్గెట్ చేయొచ్చు అని పోలీసు వాళ్ళకి అనిపించిందా అన్న ఆలోచనలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజమో నిజం కాదో అన్నది పోలీసు వాళ్ళే చెప్పాలి. Impose targeted sections sanctions on individuals and and entities responsible for severe violations of religious freedom. ఇదెవరు? ఎడ్వర్డ్ గారు చెప్పారా? కాదే. యోగి ఆదిత్యనాథ్ గారు చీఫ్ మినిస్టర్ గా ఉత్తరప్రదేశ్ లో ఉన్న సమయంలో ఆయన ఎలాంటి ఇన్వోక్ చేశారు? నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ అనే దాన్ని తీసుకొచ్చి భారతదేశంలో ఒకవేళ నాకు మత ప్రచారం చేస్తే నేషనల్ సెక్యూరిటీకే అది అది ఇబ్బంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలను, అక్కడ ఉన్నటువంటి సంఘాలను, అక్కడ ఉన్నటువంటి చర్చెస్ను, అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బందులు పాలు చేయటం లేదా? ఇది ఊచకొత్తకు దారి తీసే అవకాశం లేదా? నసీరుద్దీన్ షా గారు వారు చేసినటువంటి వీడియోలో ఇది తప్పకుండా జీనోసైడ్ కు దారి తీస్తుంది, ఇది తప్పకుండా సివిల్ వార్ కు దారి తీస్తుంది అని ఆయన నేషనల్ మీడియాలో చెప్పలేదా? ఆయన నేషనల్ మీడియాలో చెప్పినప్పుడు సుమోటోగా తీసుకున్నారా? ఆయన నేషనల్ మీడియాలో చెప్తే సుమోటోగా తీసుకోరు. మరి ఒక బలహీన వర్గానికి చెందినటువంటి ఎడ్వర్డ్ గారు చెప్తే మాత్రం సుమోటోగా తీసుకుని మీరు ఆయన అరెస్ట్ చేస్తాము, ఫలానా చేస్తాము, అరెస్ట్ చేసి లోపల పెట్టేసి ఇదంతా చేస్తారా? ఇది ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పటికీ చూస్తూ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా సహాయపడాలి అని నా ఉద్దేశం. Advance human rights of all religious communities in India and promote religious freedom, dignity and interfaith dialogue through bilateral and multilateral forums అని వాళ్ళు సజెషన్స్ ఇస్తున్నారు యుఎస్ లో. యుఎస్ కాంగ్రెస్ కు సంబంధించినటువంటి వాళ్ళు. యుఎస్ కాంగ్రెస్ అంటే మన భారతదేశానికి ఒకవేళ ప్యారల్ గా తీసుకున్నట్లయితే అది మన పార్లమెంటుకు సంబంధించినటువంటి అంశం. పార్లమెంటులో కూడా డిస్కషన్ జరుగుతూ ఉంటే రీసెంట్ గా యూకేలో అంటే లండన్ లో భారతదేశం గురించి, భారతదేశంలో తీసుకొస్తున్నటువంటి రిలీజియస్ ఫ్రీడమ్ రిలీజియస్ ఫ్రీడమ్ కు సంబంధించినటువంటి యాక్ట్స్ గురించి, అలాగే మైనారిటీస్ పట్ల జరుగుతూ ఉన్నటువంటి, ఆ దళితుల పట్ల జరుగుతూ ఉన్నటువంటి ఈ మారణ హోమాల గురించి డిస్కషన్ జరగలేదా? వారి మీద సుమోటో తీసుకుంటారా? వారిని కూడా లోపలేస్తారా? ఆలోచించరా? సో నేషనలిస్ట్ హబ్బులుగా పేరు పొందినటువంటి వాళ్ళు చెప్పే మాటలకే అంత ఆ అంత వెయిటేజ్ ఉంటుందా? నిజంగా ఉన్నటువంటి సర్వేస్కు వెయిటేజ్ ఉంటుందా? ఈ సర్వే చూడండి ఒకసారి. ఈ సర్వే ఏంటి? ఈ సర్వేలో ఏమని రాస్తున్నారు? Recenting Indian recentering Indian nationalism addressed by Gregory Stanton, India on the brink summit, February sixth February twenty sixth నుంచి ట్వంటీ ఎయిత్ వరకు రెండు వేల ఇరవై రెండులో జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో మాట్లాడాడు. ఈయన ఎప్పుడు మాట్లాడాడు? రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి మాట్లాడాడు. అంటే దాదాపు పదకొండు నెలల ముందే, లేదా పది నెలల ముందే ఆ ఈ ఈ ఈ ఈయన ఏదైతే మాట్లాడాడో వాటి గురించి మాట్లాడేశారు ప్రజలు, ప్రపంచమంతా మాట్లాడుతున్నారు. డీహ్యూమనైజింగ్, ప్రజలను మైక్రోబ్స్ గా చూస్తారు, క్యాన్సర్స్ గా చూ చూస్తున్నారు, కాక్రోచెస్ గా చూస్తున్నారు. ఎవరు? అమిత్ షా గారు చూడలేదా? అమిత్ షా గారు పార్లమెంట్ లో మాట్లాడలేదా? వీళ్ళు కాక్రోచెస్ లాంటి వాళ్ళని మాట్లాడలేదా? ముస్లింలను అంటే హైందవేతరులు అందరూ కాక్రోచెసా? అలా మాట్లాడినటువంటి మంత్రులు మన దేశంలో లేరా? మాట్లాడారు, అది నిజము, అది అది ఆన్ రికార్డ్స్ లేదా? ఉన్నాయి. డీహ్యూమనైజింగ్ చేయట్లేదా? చేస్తున్నారు. పోలరైజేషన్ అనేది జరగట్లేదా ఈ దేశంలో? జరుగుతోంది.
మైనారిటీస్ను ఇబ్బంది పెట్టాలి అని పెట్టాలి అని జీనోసైడ్ జరగాలి అని ప్రయత్నం చేయట్లేదా? చేస్తున్నారు. The polarization process includes the use of propaganda. చూడండి, ఇది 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 ఎడ్వర్డ్ గారు చెప్పింది కాదు కదా, ఇది ఎవరు చెప్తున్నారు? ప్రపంచ దేశాలు మాట్లాడుకున్నటువంటి మాటలు. The polarization process includes the use of propaganda to convince potential recruits to militants and mobs. Mob culture తీసుకురాలేదా ఈ దేశంలో? That the real danger is from the group that is targeted. They are portrayed as the real killers who will kill us if we don't kill them. మనం చంపకపోతే వాళ్ళు మనల్ని చంపుతారా అని రెచ్చగొట్టట్లేదా? దేశ్కి గద్దారోంకో గోలీ మారో సాలోంకో అని ఎవరండి నారా ఇచ్చింది? గోలీ మారో సాలోంకో అని చెప్పి భారతదేశంలో ఢిల్లీలో అల్లర్లు లేపలేదా? జీనోసైడ్స్ జరగలేదా? మరి భారత్ జోడో అన్నటువంటి యాత్ర రాహుల్ గాంధీ గారు ఎందుకు చేస్తున్నారు? రాహుల్ గారు గాంధీ గారు చేస్తున్నటువంటి భారత్ జోడో యాత్రలో వెళ్ళిన ప్రతి చోట రాజస్థాన్ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, మధ్యప్రదేశ్ కానివ్వండి, కేరళ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ప్రతి చోట ఆయన ఇచ్చిన సందేశం ఏమిటి? ఈ దేశాన్ని విభజిస్తున్నారు, ఈ దేశంలో జీనోసైడ్ చేయాలనుకుంటున్నారు, భాయి సే భాయి కో లడ్వా రహే హై, భాయి సే భాయి కో మార్నే కి కోషిష్ కర్ రహే హై, ఇదంతా ఆయన చెప్పట్లేదా? ఆయన మీద సుమోటో తీసుకోలేదుగా మనం. బలహీన వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తి ఒక ఒక మైనారిటీ సమాజానికి చెందినవాడు కాబట్టి వాళ్ళను టార్గెట్ చేస్తే మన పబ్బం గడుస్తుంది అన్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది ప్రభుత్వాలు ఆపుకోవాలి, అది ప్రభుత్వాలు ఆపుకోవాలి, అది తప్పు, అలాంటివి చేయకూడదు. సో ఈరోజు నేను ఎందుకు స్పందించాలి అని అనుకుంటున్నాను అని అంటే, ఆ చాలా మంది చాలా రకాలైనటువంటి ఆ ఆ ఆలోచనల్లో ఉన్నారు. అదేదో అయిపోతుంది, అదేదో ఆ ఎడ్వర్డ్ గారిని తీసుకెళ్లి లోపలేసేస్తారు, ఇంకేదేదో అల్లర్లు జరుగుతాయి, అల్లర్లు జరుగుతాయి, అల్లర్లు చేయటం కోసం, ధర్నాలు చేయటం కోసం ఆ మనం ఏదో చేసేస్తాం, భారత దాన్ని ఏమంటారు, అలా అల్లర్లు చేస్తూ ఉన్న సమయంలో మనం కూడా ఆ ఎడ్వర్డ్ గారికి జరుగుతున్నటువంటి కారణం చేత ఈ ముస్ క్రైస్తవులందరూ స్పందిస్తారు, క్రైస్తవులు స్పందించి దానికి ఏదో చేసేస్తారని అనుకుంటున్నారు. క్రైస్తవులు అలాంటి వాటికి స్పందించరు. క్రైస్తవ స్పందన ఎలా ఉంటుంది అని అంటే ప్రేమపూర్వకంగా ఉంటుంది. క్రైస్తవ స్పందన ఎలా ఉంటుంది అని అంటే, మీరు జైల్లో వేస్తారా, మీరు ఇంకేదైనా మీరు తీసుకెళ్లి ఉరికమ్మ బిక్కిస్తారా, లేకపోతే ఇంకేం చేస్తారు, ఏం చేయగలరు మీరు సత్యాన్ని ఆపుకోవటానికి? ఇంకేం చేయలేరు. ఇంకొక మాట చెప్పేసి నేను ముగిస్తాను. కేసీఆర్ గారు చాలాసార్లు తాలిబాన్ లాంటి రాజ్యం వస్తుంది అని చెప్పలేదా? తెలంగాణలో కేసీఆర్ గారే చెప్పారు. సో కేసీఆర్ గారు చెప్పారంటే ఏదో డేటాతో చెప్పుంటారు కదా. హెచ్ఎంటీ వాళ్ళు కేసీఆర్ గారిని అడగాలి. తాలిబాన్ రాష్ట్ర తాలిబాన్ రాజ్యం మనకంటే ఒక్క ఒక్కడిగే ముందుంది. ఇంతవరకు నేను చూపించాను మీకు. మారణహోమం జరిగే విషయంలో తాలిబాన్ రాజ్యము కేవలం మనకంటే ఒక్క అడుగు ముందుంది, అంటే ఏడవ స్థానంలో ఉంది, మనం ఎనిమిదో స్థానంలో ఉన్నాం భారతదేశం. ఇంకా చెప్పాలంటే తాలిబాన్లో కూడా క్రైస్తవ సమాజం పైన ఇలాంటి అల్లర్లు, ఇలాంటి ఆగడాలు జరగట్లేదు. ఛత్తీస్గఢ్లో జరుగుతున్నంతగా. ఛత్తీస్గఢ్ మనకు బార్డరే, తెలంగాణకు బార్డరే. తెలంగాణకు బార్డర్ అయినటువంటి ఛత్తీస్గఢ్లో జరుగుతున్నటువంటి మారణహోమం, క్రైస్తవులను తరిమి తరిమి చంపుతూ ఉన్నటువంటి మారణహోమం, పోలీసులు వస్తే పోలీసులను కొడుతున్నటువంటి మారణహోమం, అది తెలంగాణ వరకు రావటానికి, ఆంధ్రప్రదేశ్ వరకు రావటానికి ఎంత సమయం పడుతుంది? ఒక్క బా ఒక్క జిల్లాయే కదా, మరాదా? వచ్చే అవకాశం లేదా? అదే ఎడ్వర్డ్ గారు చెప్పారు. మీరు మేల్కోండి, ప్రార్థించండి, దేశం కోసం పని చేయండి, దేశంలో సౌ సౌభ్రాతృత్వాన్ని నెలకొల్పండి, ప్రజల మధ్యలో సంబంధాలు పురికొల్పండి, ప్రజల మధ్యలో మంచి మనసులను మంచి మనుషులను కలుపుకోండి అని చెప్పారు. అందులో తప్పే ఉంది. మారణహోమం జరుగుతున్నది నిజం, జరగబోయేది నిజం. ఇది బైబిల్ మాకు ఎప్పుడో చెప్పింది. దానికి క్రైస్తవ సమాజం సిద్ధమే. అలా సిద్ధం. ఆయన ఆయన ఒకవేళ మీరు కత్తులు పట్టుకోండి, కటార్లు పట్టుకోండి, మీరు మతోన్మాదులుగా మారండి అని చెప్పుంటే అది తప్పు. అది అలా ఆయన చెప్పాడా? చెప్పలేదు. ప్రేమ సందేశం చెప్పాడు, క్షమించమన్నాడు, తిరిగి అందరినీ కలుపుకోమన్నాడు. ఇలా చెప్పటము తప్పెలా అవుతుంది? దీనికి సుమోటో తీసుకుని కేసు పెట్టి ఆయన లోపలేయాల్సిన అవసరమే ఉంది. వేయాలనుకుంటే మిగిలిన మాట్లాడినటువంటి ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరినీ వేయాలి కదా. బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక వ్యక్తిని టార్గెట్ చేసి, రిలీజియస్ మైనారిటీలో ఉన్న ఒక వ్యక్తిని టార్గెట్ చేయటం వల్ల మీ రాజకీయ పబ్బం గడుపుకోవాలి అని ఒకవేళ ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే దానికి క్రైస్తవ సమాజం స్పందించి మీరు అనుకుంటున్నట్లుగా ఇంతకుముందు మీరు మీరు టార్గెట్ చేసినటువంటి సమాజాలు ఏ విధంగా అయితే తిరగబడ్డాయో అలా తిరగబడి చేస్తాయి అని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే మా సందేశమే ప్రేమ సందేశం, మా సందేశమే శాంతి సందేశం, మా సందేశమే కలుపుకొని పోయే సందేశం, మా సందేశమే క్షమాపణకు సంబంధించినటువంటి సందేశం. చూస్తున్నటువంటి మీ అందరికీ, స్పందించినటువంటి మీ అందరికీ చాలా వందనాలు. Thank you.